ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం మనం ఈ వారాహి నవరాత్రులను గుప్త నవరాత్రులుగా జరుపుకుంటాం. ఆషాఢ శుక్ల పాడ్యమి నుంచి ఆషాఢ శుక్ల నవమి వరకు ఉండే ఈ 9 రోజులనే వారాహి నవరాత్రులు లేదా గుప్త నవరాత్రులు అనే పేరుతో పిలుస్తారు. ఈ సంవత్సరం 2025 జూన్ 26వ తేదీన ప్రారంభమై 2025 జూలై 4వ తేదీన ఈ వారాహి నవరాత్రులు ముగుస్తున్నాయి. అయితే ఈ వారాహి నవరాత్రులను గుప్తంగా అంటే ఎవరితోనూ చెప్పకుండా సూర్యోదయానికి ముందే అలాగే సూర్యాస్తమమైన తరువాత పూజించడం వలన అత్యుత్తమ ఫలితాలను పొందవచ్చు. అసలు వారాహి అమ్మవారిని ఎందుకు పూజించాలి అంటే, వారాహి అమ్మవారిని పూజించడం వలన శత్రుభయాల నుండి రక్షణ లభిస్తుంది, శత్రునాశనం జరుగుతుంది, భూ వివాదాలు ఉంటే అవి తొలగిపోతాయి, వ్యవసాయం బాగా వృద్ధి చెందుతుంది, ఆరోగ్య సమస్యలు తీరిపోతాయి, కోర్టు సమస్యలు నివారించబడతాయి. అసలు వారాహిదేవి చాలా శక్తివంతమైన దేవత, అలాగే చాలా చల్లని తల్లి కూడా. ఈ అమ్మవారిని కొలిస్తే జరగనిదంటూ ఏది ఉండదు. మనస వాచ కర్మన త్రికరణ శుద్ధితో అమ్మని ప్రార్థిస్తే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయని మన పురోహితులు చెప్తున్నారు. వారాహి అమ్మవారిని రాత్రి వేళలో ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. ఎందుకంటే వారాహి అమ్మవారు రాత్రి దేవత కనుక. ఈ అమ్మవారిని రాత్రి వేళలో పూజిస్తేనే అమ్మవారు ఎక్కువగా సంతోషిస్తుందట. అందుకే ఈ అమ్మవారిని బ్రహ్మ ముహూర్త సమయంలో కానీ లేదా రాత్రి 10 గంటలు దాటిన తరువాత కానీ పూజిస్తూ ఉంటారు. ఈ వారాహి అమ్మవారికి నైవేద్యంగా బెల్లం పానకాన్ని ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి. అది మన మనుషుల మనుగడకు శ్రేయస్సును ప్రసాదిస్తుంది. అలాగే వారాహి అమ్మవారికి నైవేద్యంగా చిలకడ దుంపలు, క్యారెట్, వేరుశెనగ గుళ్ళు ఇలా భూమి లోపల పండే వాటిని నైవేద్యంగా పెట్టండి. అలా పెట్టడం వలన ఆ వారాహి అమ్మవారు చాలా సంతోషించి కోరిన కోరికలను నెరవేరుస్తుంది. ఎవరైతే వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులను నిష్టగా జరుపుకుంటారో వారికి ఆ అమ్మవారి కరుణా కటాక్షం ఖచ్చితంగా లభిస్తుంది. ఎలాగైతే మనుషులను కన్నతల్లి ఎటువంటి ఫలాపేక్ష లేకుండా ఎంతో ప్రేమగా ప్రేమించి లాలించి పోషిస్తుందో, అలాగే మన వారాహి అమ్మ కూడా ఎటువంటి ఫలాపేక్ష లేకుండా కేవలం మనస్ఫూర్తిగా ధ్యానంలో తలుచుకున్నంత మాత్రాన కన్నతల్లి వంటి ప్రేమను కురిపిస్తుంది. అలాంటి చల్లని తల్లి దీవెనలను అందరూ కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే అసలు వారాహి అమ్మవారు ఎలా ఉద్భవించింది, అమ్మవారు అవతరించడానికి గల కారణమేంటి, అమ్మవారు యుద్ధరంగంలో ఎలా యుద్ధం చేసింది, లలితాదేవికి ఈ వారాహి అమ్మవారు ఎలా సహకరించింది, ఇలా వారాహి అమ్మవారి యొక్క వృత్తాంతాన్ని వివరించే కథలను నా రాబోయే వీడియోలో పెట్టబోతున్నాను. దయచేసి వాటిని కూడా ఆస్వాదించండి.
ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకెంతగానో సపోర్ట్ చేస్తుంది. అలాగే ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఇంత ఓపికగా చివరి వరకు నా వీడియోని చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.